Hare Krishna. భక్తుడు అంటే చాలా సున్నితమైనటువంటి హృదయం కలిగిన వాడు అని చెప్పి చెప్తారు. సో మనం గమనించినట్లయితే భక్తుని యొక్క హృదయం ఎంత సున్నితంగా ఉంటుంది అంటే, రామానుజుల వారిని ఒక శైవ రాజు ఆయన వధించి వేయాలనుకుంటారు. ఈ వైష్ణవ తత్వం బాగా పెరిగిపోతుంది రామానుజుల వల్ల, అందువల్ల ఆయన్ని వధించేయాలని చెప్పి అనుకుంటే ఆయన యొక్క శిష్యుడైనటువంటి కురేష రామానుజుల వారి బదులుగా ఆయన రాజు దగ్గరికి తర్కానికి వెళ్తారు. రామానుజుల వారిని శ్రీరంగం నుంచి మేలుకోటికి పంపించేస్తారు. అప్పుడు ఆయన కనుగుడ్లు ఆ రాజు పీకేయమంటాడు. అయితే ఆయన ఏమంటారంటే, ఈ యొక్క సైనికులు నా కనుగుడ్లు పీకేస్తే వారికి పాపం వస్తుంది, నేనే నా కనుగుడ్లను పెకలించేసుకుంటానని చెప్పి ఆయన యొక్క వేళ్లతోటి కనుగుడ్లు పీకేసుకుంటారనమాట. అంటే శిక్షలో కూడా ఆ శిక్షించే వ్యక్తికి కూడా పాపం రాకూడదు అన్నటువంటి కరుణ కలిగినటువంటి వాడు వైష్ణవుడు. అంటే విష్ణు భక్తుడి యొక్క హృదయం ఎంత సున్నితంగా ఉంటుందో చూడండి. సో ఆ రకంగా అది జరిగిన తర్వాత ఆయన మహాపూర్ణ కళ్ళు కూడా తీసేస్తారు. అది సంఘటన జరిగినప్పుడు ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తించాలి. ఈ మహాపూర్ణ చాలా వృద్ధాప్యంలో ఉండడం వల్ల ఆ నొప్పి తట్టుకోలేక ప్రాణాలు వదిలేయబోతూ ఉంటే కురేష అంటాడు, స్వామి ఏదో ఒక రకంగా మిమ్మల్ని శ్రీరంగం తీసుకుని వెళ్తాను, అది భూలోక వైకుంఠం కాబట్టి అక్కడ మీ ప్రాణాలు వదిలిపెట్టినట్లయితే మోక్షం వస్తుంది అని చెప్పంటే, అప్పుడు మహాపూర్ణ చెప్తాడు, అయ్యా ప్రదేశం ముఖ్యం కాదు, మన చైతన్యం ముఖ్యం. చాలామంది పుణ్యక్షేత్రాలకు వెళ్ళి పాపాలు చేస్తే వాళ్ళేం మోక్షాన్ని పొందుతారు? ప్రదేశం ముఖ్యం కాదు, మన యొక్క చైతన్యం. నన్ను ఇక్కడ ఈ అడవిలో వదిలేసినట్లయితే నా గురుదేవుని యొక్క పాదపద్మాలను స్మరిస్తూ నేను శరీరాన్ని వదిలిపెడతాను, ఆ రంగనాథుని యొక్క పాదపద్మాలు స్మరిస్తూ నేను శరీరాన్ని వదిలిపెడతాను. నాకు ప్రదేశం ముఖ్యం కాదు, నా అరణ్యంలోనే నన్ను ప్రశాంతంగా వదిలిపెట్టండి అని చెప్పి ఆయన శరీరాన్ని త్యజించేస్తారు. తర్వాత కురేష మేలుకోటిలో రామానుజుల వారు ఉన్నారని ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఇక్కడ ఉన్న తర్వాత అప్పుడు రామానుజుల వారు చెప్తారు, కాంచీపురంలో వరదరాజస్వామి చాలా కరుణామూర్తి, ఆయన దగ్గరికి వెళ్ళి కీర్తన చక్కగా పాడు, ఆయన ప్రసన్నమైపోయి ఏం వరం కావాలా అంటే నా కళ్ళు కావాలని కోరుకోవయ్యా, నిన్ను ఈ అంధత్వంలో చూడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి చెప్తాడు. అప్పుడు రామానుజుల వారు చెప్పిన దానికి కురేష కాంచీపురానికి వెళ్ళి వరదరాజస్వామి ముందు అద్భుతమైనటువంటి కీర్తన చేస్తే స్వామి ప్రసన్నమైపోయి నీకేం వరం కావాలా అంటాడు. ఈ కురేష యొక్క శిష్యుడే రాజు దగ్గర మెప్పు పొందాలా అని, అయ్యా ఒక్కొక్క వైష్ణవుణ్ణి తుదముట్టిస్తే ఉపయోగం లేదు, యతిరాజా అని చెప్పి వైష్ణవులందరికీ రాజున్నాడు రామానుజుడు, ఆయన్ని అంతమొందిస్తే ఈ వైష్ణవత్వం సమూలంగా నాశనం అయిపోతుంది అని చెప్పి సలహా ఇస్తాడు. రాజు దగ్గర ఏదో పదవి పొందాలని చెప్పి మొదట ఆ శిష్యుడికి ఏమీ పాపము రాకుండా అనుగ్రహించు స్వామి అని కోరుకుంటాడు.
రెండోసారి ఎవరైతే మహాపూర్ణ యొక్క కళ్ళు పీకేస్తారో ఆ సైనికులకేమీ పాపం రావద్దు అని చెప్పి రెండోసారి కోరుకుంటాడు. మూడోసారి ఆ రాజు అజ్ఞానంలో ఆ రకంగా ప్రవర్తించాడు, ఆ రాజుకేం పాపం రాకుండా చూడు స్వామి అని చెప్పి వరదరాజస్వామిని కోరుకుంటాడు. ఈ విషయం రామానుజుల వారికి తెలిసి, ఏమయ్యా నీ కళ్ళు కావాలని నేను నిన్ను పంపిస్తే వాళ్ళని వీళ్ళని అనుగ్రహించమని వరదరాజస్వామిని కోరుతున్నావు అంటే నీ కళ్ళు నువ్వు కోరుకోవడం అంటే దానికి అర్థం నీ స్వార్థానికి నువ్వేదో కోరుకుంటున్నట్టు నువ్వు భావిస్తున్నావేమో. ఒక్క సత్యం నువ్వు అర్థం చేసుకో, నీవు ఏ రోజు నాకు శరణాగతి పొంది నా శిష్యుడివయ్యావో నీ శరీరం నీది కాదు, అది నాది. నా సేవ కోసం, భగవత్ సేవ కోసం నిన్ను కళ్ళు కోరుకోమంటున్నాను. అందువల్ల నీ శరీరం నీది కాదు, నాది, అందుకని నీ కళ్ళు కోరుకో అని చెప్పి మళ్ళా రామానుజుల వారు సందేశం పంపిస్తే అప్పుడు కురేష ఆనందంతో పొంగిపోతాడు. అరే, ఎన్ని రోజులకు గురువు గారు నా శరీరాన్ని ఆయనదిగా భావిస్తూ ఉన్నాడు అంటే నా జన్మ ధన్యమైంది అని ఆ రోజు వరదరాజస్వామి ముందుకు వెళ్ళి తన్మయత్వంతో కీర్తన చేస్తే వరదరాజస్వామి ప్రసన్నమైపోయి, కురేషా నీకేం కావాలా అంటే, స్వామి ఇన్ని రోజులకి మా గురువు గారు నా శరీరం ఆయన శరీరంగా భావించాడు, అందువల్ల ఆయన యొక్క సేవ కోసం ఈ నేత్రాలు నాకు కావాలా, దయచేసి ఆ నేత్రాలను ప్రసాదించండి అని చెప్పి వరదరాజస్వామిని వేడుకున్నప్పుడు ఆయన ఎంతో ప్రసన్నమైపోయి ఆయనకి నేత్రాలను ప్రసాదించాడనమాట. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి సత్యం ఏంటి అంటే, వాళ్ళు ఇంత దుర్మార్గంగా కష్టాన్ని కలిగించినా కానీ వాళ్ళకేమీ పాపము రాకూడదని, తన కోసం కోరుకునేది స్వార్థమవుతుందని ఆయన మహానుభావుడు ఆ కురేష భావించాడు. కానీ గురువు ఆదేశాల ప్రకారం ఆయన యొక్క నేత్రాలను కోరుకున్నాడు. వైష్ణవుడు అంటే ఇటువంటి దివ్య గుణాలన్నీ కూడా ఉంటాయి. ఆ గుణాలను మనం పెంపొందించుకోవడం కోసం, మనలో ఉన్నటువంటి దుర్గుణాలు పోవడం కోసం కలియుగంలో సాధనకు మనం ఉపయోగించాల్సినటువంటి మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రతినిత్యం జపించండి, ఆనందించండి, తరించండి. హరే కృష్ణ.